మీ బిజినెస్ ప్రమోషన్ కోసం సంప్రదించండి స్పైన్ న్యూస్ లైవ్ కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే స్పైన్ న్యూస్ లైవ్ ఛానల్లో ఫుల్ వీడియో షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయబడను లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ తప్పింది మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అనుకున్న భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా అంటారు దాన్ని సీట్ ఓపెన్ చేస్తాను మీకు చెప్పానుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్ లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరాదు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడద్దు చట్టాన్ని మీ చేతిలో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇద్దామని చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పోలీసులు ఎవరు కానీ మంచి ఉన్న మాత్రమే ట్రెండి పోలీసీ చట్టాన్ని ఎవరు చేతుల్లో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్స్ ఉద్యమానికి కోర్టులో చెప్తున్నాయి అర్థమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం Thanks for watching. Please subscribe our Spy News Live channel.